పిల్లలకు నా ఆత్మ నమస్కారం. ఇక్కడ జై సీతారాం. పెళ్లికి ఏ పొంతనాలు చూడాలి ఎపిసోడ్ నాలుగులో మనం వివరంగా వివరించుకుందాం. ఇక్కడ అమ్మాయికి లేదా అబ్బాయికి లగ్న మాంగళ్య బలం చూసుకోవాలి. లగ్న మాంగళ్య బలం లగ్న మాంగళ్య బలం అంటే ఏ విధంగా ఉంటుంది అంటే, మనం చెప్పేటివన్నీ ఉదాహరణలు మాత్రమే. మీ వ్యక్తిగతంగా లగ్నాలు చూసుకొని మంచి పండితుల దగ్గర పోయి లగ్న విశ్లేషణ ఏ విధంగా ఉందని మీరు సమయం ఇస్తే కానీ వాళ్ళు చెప్పలేరు. రావడమే నాకు అన్నీ చూసి పంపించాలంటే అవ్వదు. ఒకరోజు రెండు రోజులు తీసుకుంటే వివరంగా ఆ స్ఫుట గణితం వేసుకున్న తర్వాత వాళ్ళు చెప్తారు. హరిబిరిగా నేను వచ్చాను అనేసి ఒక రాత్రిలా పగుల్లా అర్ధరాత్రిలా ఏమీ లేదు నైనా, రావడం మాకు మీరు చెప్పాల్సిందే. శాస్త్రం ఏరా అంటే ఉదయాన్నే ఎందుకు చెప్పాలంటే మనసు ప్రశాంతంగా, హడావిడి లేకుండా, ఏ పని లేకుండా ఆ దృష్టి మొత్తం లగ్నం పైనే పెట్టినప్పుడే ఆ లగ్న వివరం జరుగుతుంది. అందుకని దయచేసి పండితుల్ని ఎవరిని ఇబ్బంది పెట్టద్దండి. ఇక్కడ మనము అబ్బాయి అమ్మాయికి అశ్విని నక్షత్రము, మకా నక్షత్రము, మూలా నక్షత్రం అనే ఆ నక్షత్రాలు వస్తే సరిగా వాళ్ళకి కుదిరితే దాని వయసు ఎంత? ఏడు సంవత్సరాలు. ఈ దశాభుక్తి అంతరం సూక్ష్మము ఐదు సంవత్సరాల పైనుండనే పెళ్లి చేయాలి. మీకు అర్థం కాకపోయినా కూడా ఆ లగ్న బలం అని అడిగినప్పుడు తెలుస్తుంది. ఇక్కడ పుబ్బా నక్షత్రం, భరణి పుబ్బా పూర్వాషాఢ అంటారు. ఈ పుబ్బా నక్షత్రంలో వాళ్ళ లగ్నాలు కుదిరితే ఆ దశాభుక్తి మాంగళ్య బలము ఇరవై సంవత్సరాలు ఉంటుంది కనుక దాంట్లో సగాని సగము పన్నెండు సంవత్సరాలైనా మనకి కలిసి వచ్చే మాదిరి లగ్న బలం పెట్టుకోవాలి. ఇక్కడ పుబ్బ ఒకటో పాదము, రెండో పాదము, మూడో పాదము, నాలుగో పాదం లేకుండా ఆ దశాభుక్తి అంతర్సూక్ష్మం ఉంటుంది. ఏమని? పన్నెండు సంవత్సరాలు ఒక నెల నలభై రోజులు దశాభుక్తి అని ఉంటుంది. నేను అందాజుగా, నేను ఎవరిని ఉద్దేశపూర్వకంగా చెప్పడం కాదు, ఇది అందాజుగా ఉంటుంది. ఏమని? పన్నెండు సంవత్సరాలు ఒక నెల నలభై రోజులు అనేసి ఈ దశాభుక్తి నీ పెళ్లి లగ్నాన్ని చెప్తూ ఉంటుంది. దాన్నే స్ఫుట గణితం అంటారు. ఖచ్చితంగా పన్నెండు సంవత్సరాల తర్వాత ఉండే మరి చూసుకోండి. ఉత్తరా నక్షత్రం ఇది ఆరు సంవత్సరాలు కాబట్టి నాలుగున్నర సంవత్సరం అన్న ఉండే మాదిరి చూసుకోండి. ఇక్కడ ఏందయ్యా ఏళ్ళు ఇరవైలు ఆరులు అంటే మీరు మాంగళ్య బలం సక్రమంగా పెట్టకపోతే వాళ్ళ జీవన విధానం సరిగా ఉండదు. నేను చెప్పే మాటలు బాధపడకుండా నిదానంగా ఆలకించండి. ఆడబిడ్డల్ని అమాయకంగా ఇచ్చి బాధలు పడద్దండి. ఇక్కడ ఉత్తరా నక్షత్రం నాలుగు సంవత్సరాలు అంటే పెళ్ళైన తర్వాత ఎన్నేళ్ళు ఉంటారు, పెళ్ళైన తర్వాత మనకి ఎన్నేళ్ళు ఉంటారు అనేది ఖచ్చితంగా చూసుకోవాలి. పదహైదేళ్ళకి పెళ్ళి కలత్రస్థానం, అది వేరే సబ్జెక్ట్ నాయన. కలత్రస్థానం తర్వాత వాళ్ళ జీవనం పదహైదేళ్ళు ఉంటుంది, నలభై ఏళ్ళు ఉంటుంది, అరవై ఏళ్ళు ఉంటుంది, సంపూర్ణంగా నూట ఇరవై ఏళ్ళు ఉంటుంది. అది పూర్వం. ఇప్పుడు వాళ్ళు చేసే ఆరోగ్యరీత్యా మనం ఆరోగ్యం కావచ్చు, లగ్నం కావచ్చు, మనసు ప్రశాంతంగా లేకుండా ఉండడం వల్ల ఆరోగ్యం క్షీణిస్తూ ఉంటుంది. మళ్ళీ తర్వాత చూసుకున్న తర్వాత ఇక్కడ మనం ఉత్తరా నక్షత్రం అయిపోయింది. తర్వాత హస్త నక్షత్రం. హస్త ఎన్ని అందాజు చెప్తున్నాను. హస్త అంటేనే రోహిణి హస్త శ్రవణం. ఈ రోహిణి హస్త శ్రవణంలో మనం పెళ్లి చేస్తే ఏ విధంగా ఉండాలి? మినిమము ఏడు సంవత్సరాల పైన ఉండాలి. ఈ దశాభుక్తి అంతరం సూక్ష్మము ఏడు సంవత్సరాల పైన ఉండాలి. తర్వాత చిత్తా నక్షత్రం, మృగశిర చిత్తా ధనిష్టం, కుజుడు కుజుడికి సంబంధించిన నక్షత్రం కనుక ఇది కూడా మినిమం నాలుగున్నర పైన ఉండాలి. అయినా ఈ నాలుగున్నరలు, పదులు, పన్నెండులు, పదహైదులు ఏం కాదు. వీళ్ళు పెళ్ళైన తర్వాత విశేషమైన సంవత్సరాలు అన్యోన్యంగా ఉండడానికి చెప్పడము. దయచేసి మాంగళ్య బలాన్ని చూసి చేసుకోండి. తర్వాత స్వాతి నక్షత్రం, విశేషంగా ఎక్కువ మంది స్వాతిని పెళ్లి చేస్తుంటారు. ఏరా అంటే స్వాతి కానీ, పుబ్బ కానీ, పూర్వభద్ర కానీ, అనురాధ కానీ, ఇవన్నీ అంటే వయసు ఎక్కువ ఉండే గ్రహాలు, మొండి గ్రహాలు. ఈ మొండి గ్రహాలు పెళ్లి చేస్తే మన బిడ్డలు లక్షణంగా ఉండాలని పూర్వీకులు చెప్తూ ఉంటారు. ఇక్కడ స్వాతి నక్షత్రం ఇది కూడా ముఖ్య ముఖ్యాల భాగం పన్నెండు శాతం పైన ఉండాలి. తర్వాత రేవతి నక్షత్రం, ఎక్కువ రేవతి నక్షత్రం అనేది బుధుడు సంబంధించగలిగి ఇది కూడా మనకు పన్నెండున్నర పైన ఉంటే బాగుంటుంది. పూర్వభద్ర నక్షత్రం గురువు సంబంధించింది. ఈ నక్షత్రంలో పెళ్లి చేస్తే కొందరికి అఖండమైన సంపాదన, అఖండమైన ధన ప్రాప్తి, ఆకస్మిక ధనానికి కారకులు అవుతారని అప్పుడప్పుడు ఆ తారాబలం చూసి పెడుతూ ఉంటారు. ఇది కూడా పది పైన ఉండాలి. అనురాధ అనురాధ నక్షత్రం, ఇది శని నక్షత్రం అంటారు. అనురాధ నక్షత్రంలో శని అంటే నిదానం, అందుకని ఎక్కువ మంది అనురాధ నక్షత్రంలో లగ్నం పెడుతూ ఉంటారు. అది కూడా పన్నెండు పైన ఉండాలి. తర్వాత పుష్యమి నక్షత్రంలో పెళ్లి చేయరు. అన్ని ఆటంకాలే, అన్ని అవరోధాలే, అన్ని ఆపదలే, అన్నీ దుఃఖాలే అనేసి పుష్యమి నక్షత్రంలో పెళ్లి చేయరు. నేను చెప్పే ప్రతి విషయం బాధపడకుండా అణువణువు మన బిడ్డను ఎవరికి ఇవ్వాలి, మన బిడ్డ పోయిన తర్వాత ఏ విధంగా ఉంటుంది, మన బిడ్డను బాగా చూస్తారా లేదా అనే దానికి ఉద్దేశించి మనసు బాధతో చెప్తున్న ఎపిసోడ్ ఇది. అందరికీ నా ఆత్మ నమస్కారం. జై సీతారాం.